దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. ఒక్క నిమిషం ప్రార్థిద్దాం. కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు సమాధానకర్త యొక్క అధిపతి, సృష్టిని సృష్టించిన సృష్టికర్త, నీ కుమారుడైన యేసుని సర్వమానవుల కొరకు, నా కొరకు, మా కొరకు ప్రాణం పెట్టి రక్తము చిందించి మూడవ దినాన తిరిగి లేచి మీ పరిశుద్ధాత్మను పంపించి సమస్త సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమన్న ఆదేశం ప్రకారం ఇక్కడున్న దైవజనులు నలభై ఐదు సంవత్సరాలు నిండినంత వరకు నీ సువార్తను రాష్ట్రమంతా, దేశమంతా, దేశ విదేశాల్లో ప్రకటించి చివరికి నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రవీణ్ దైవజనులు పడగాల వారు మీతో ఇప్పుడు పరలోకంలో డ్యాన్స్ వేస్తున్నారు ప్రభువా. అయితే వారి కుటుంబం, భార్య, పిల్లలు, బంధువులు, ప్రియులు ఎంతో విచారంలో మునిగిపోయారు ప్రభువా. నేను నిన్న రాజమండ్రి నీ ప్రేరేపణ ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన అవినీతిని చూశాను, అక్రమాల్ని చూశాను, అసత్యాన్ని చూశాను. అయ్యో, క్రైస్తవులందరూ ఏకము లేనందువల్లనే కదా ఈరోజు మణిపూర్లో లక్షల మంది మీద అటాక్ చేశారు ప్రభువా. ఈయన మరణం దేశంలో ఉన్న నూట నలభై యాభై కోట్ల ప్రజలకు రక్షణగా మారినట్లు సహాయం చేయండి. ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్.
హలో.
దేశములో నిజమైన స్వాతంత్రం నూట నలభై మిలియన్ పద్నాలుగు కోట్ల మంది క్రైస్తవులకు ఐక్యత ప్రభువా. ఒక్క ప్రవీణ్ వెళ్ళిపోతే, ఒక్క యేసు మరణించినందువల్ల ఈరోజు దాదాపు మూడు వందల కోట్ల మంది ఈ ప్రపంచంలో క్రీస్తు సువార్త ప్రకటిస్తున్నారు ప్రభువా. వారు ఒకరిని చంపితే నువ్వు వెయ్యి మంది, పదివేల మంది, లక్షల మందిని లేపుతావు. ఈరోజు ప్రభు బిడ్డలంటే, క్రైస్తవులంటే న్యాయం లేదు. కళ్ళతో చూశాను ప్రభువా, మణిపూర్లో హత్యలు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఇంటికి వెళ్ళి కూర్చున్నాను ప్రభువా న్యాయం కొరకు. న్యాయం జరిగిందా? లేదు. అరెస్టులు అయ్యారా? లేదు. సత్యం బయటకు వచ్చిందా? లేదు. అందుకనే మా తెలుగు రాష్ట్రాల్లో కూడా మణిపూర్ లాగే చేయడానికి please don't disturb, please don't disturb. Media, listen to me carefully. They're all here. మీరు ఆలకించ, please don't disturb, please please
సుఖములలో
వినండి. వన్ మినిట్ జై సేజ్ బాబు, సాంగ్ ఆపండి అయ్యా. చాలా పాటలు పాడుకున్నాం, ఇది పాడే సమయం కాదు. మనం అందరం ఐక్యం అవడమే సమయం. ఐకమత్యమే మహాబలం. నేను ఒక two minutes wait, wait, please stop. ఇప్పుడు నేను క్రైస్తవులందరికీ ఒక పిలుపునిస్తున్నాను, ఐకమత్యమే మహాబలం. కులాల మధ్య చిచ్చులు పెట్టిన వాళ్ళు బయటకు వచ్చారు, మతాల మధ్య చిట్లు పెట్టిన వాళ్ళు బయటకు వచ్చారు, క్రైస్తవుల మధ్య చిచ్చులు పెట్టిన వాళ్ళు బయటకు వస్తున్నారు. మనకి క్రైస్తవుల మధ్య ఉండవా ప్లీజ్, వన్ అనండి అవ్వచ్చు. వెయిట్ వన్ మినిట్, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు. ఇది సెనెట్లో hearing. Now I will speak in English. Now I will speak in yes now I will speak in English. This death, one minute brother please. I am requesting the leaders of America to to అతి త్వరలో క్రైస్తవుల ఐకమత్య వేదిక సృష్టిస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.